ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మిత్రుల నాయకత్వం, మిత్రుల నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర గారి నాయకత్వం, మిత్రుల నాయకత్వం.
జై జగన్, జై జగన్, పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం,
నాయకత్వం వర్ధిల్లాలి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. జై జగన్, జై జగన్. పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మాజీ ఎంపీ ఎన్ రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో ఏదైతే నిన్న రా రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసినారో దానికి నిరసనగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. అధికారులకు అర్జీ ఇస్తామంటే వాళ్ళు ఏకపక్షమైపోయినారు. కొన్ని ప్రభుత్వంలో ఎవరికన్నా ఇస్తామంటే వాళ్ళు పరిపాలించేది వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు జరగడం లేదు. కాబట్టి ఆయనకు ఒకసారి గుర్తు తెస్తూ మా బాధని ఆయనకు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా విలేకరులకు ఇస్తాము. మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు కావిస్తా ఉంది. ఈ పద్నాలుగు నెలల్లో ఏవైతే మీరు తప్పుడు హామీలు ఇచ్చినారో ఆ హామీలు సూపర్ సిక్స్ అమలు చేయండి అంటే డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టారు. ఒకరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాలిపోయిందంటారు, ఇంకో రోజు పెద్దిరెడ్డి అటవీ భూమి ఆక్రమించినారంటారు, ఇంకో రోజు మిథున్ రెడ్డి మద్యపానం కేసులో నిందితులు అంటారు. అంటే ఈ విధంగా పేద ప్రజల సంక్షేమాన్ని అమలు చేయకుండా తప్పుడు ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇచ్చేకి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టినారు. మీరు దయచేసి ఈ రాష్ట్రంలో మీకు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకి మీరు ఇచ్చిన వాగ్దానాల్ని, సంక్షేమ పథకాలను అమలు చేయాలా, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు వెంటనే నిలిపేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా కోరుకుంటూ, ఏవైతే మీరు గతంలో మా ప్రియతమ నాయకుడు మిథున్ రెడ్డి గారి మీద కేసు పెట్టినారో రెండు వేల పద్నాలుగులో, దాంట్లో కూడా కోర్టు నిర్దోషం తేలింది. ఇప్పుడు కూడా మళ్ళా మీరు అధికారంలోకి వస్తానే ఈ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాజకీయంగా బలంగా ఉన్నారని వాళ్ళని వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేకి ఈరోజు ఆయన కుమారుడు మూడు సార్లు ఎంపీగా అయిన మిథున్ రెడ్డిని మీరు అరెస్ట్ చేయడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. త్వరలో ఆయన న్యాయపరంగా నిర్దోషిగా నిరూపించుకుంటూ కడిగిన ఆనిముత్యంలా బయటకు వస్తారని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అక్రమ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జై జగన్.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్య అతిథులుగా ఈరోజు మనకు మాజీ ఎంపీ పెద్దప్పన్న గారు కూడా విచ్చేశారు. నిన్నటి దినాన మనం చూసాం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించి, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిల్లర్లుగా ఉంటున్నారో, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడు నీడ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా అండగా ఉండటం, ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం. వాళ్ళని రాజకీయంగా ఎదుర్కోలేక దాదాపు పద్నాలుగు నెలలు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలనలో మనం చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో తొక్కి ఎక్కడ అభివృద్ధికి నోచుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక కీలక నేతల మీద అక్రమంగా అరెస్టులు చేపించడంలో ముందడుగుగా ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆయన మూడు సార్లు ఎంపీగా గెలిచి ఈరోజు భారతదేశంలోనే ఒక గుర్తింపు అయినటువంటి వ్యక్తిగా ఎంపీ మిథున్ రెడ్డి గారి చరిత్ర ఉంది. అలాంటి వ్యక్తి మీద కూటమి ప్రభుత్వం అక్రమంగా, అన్యాయంగా ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో వాంగ్మూలం ఇచ్చారని ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా, ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మిథున్ రెడ్డి గారిని ఎవరైతే ఈ కేసుకు సంబంధించిన అధికారులు ఇప్పటికే విచారించారు. విచారణకు ఆయన హాజరవటం మనం అందరూ కూడా గమనించాం. గతంలో కూడా విచారించారు. ఆయన ఒకటే చెప్పాడు, విచారణకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మీరు ఎప్పుడు పిలిచినా నేను నేను మీకు అందుబాటులో ఉంటా, విచారణకు నేను ఖచ్చితంగా సహకరిస్తానని చెప్పడం జరిగింది. అయినా సరే అనేక రకాలుగా అధికారులను అడ్డం పెట్టుకొని వేధించి అధికారులను అడ్డం పెట్టుకొని ఎలాగైనా సరే లిక్కర్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి జైలు రాజమండ్రి జైలుకి మిథున్ రెడ్డి గారిని ఎలాగైనా సరే పంపించాలని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం సభ్యులు కావాలనే మీరు గమనిస్తే రాజమండ్రి జైల్లో ఈరోజు ఉంచారు మిథున్ రెడ్డి గారిని. మీరందరూ కూడా గమనించండి, జైల్లో ఉంచొచ్చంటే గుంటూరులో జైళ్ళు ఉన్నాయి, నెల్లూరులో జైళ్ళు ఉన్నాయి, చిత్తూరులో జైళ్ళు ఉన్నాయి. కానీ రాజమండ్రి జైల్లోనే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి జైలుకే పంపించారంటే వీళ్ళు ఎంత కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారో గమనించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, ఈరోజు ఎవరైతే తొత్తులుగా పనిచేస్తున్నటువంటి అధికారులందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం, ఏ పార్టీ కూడా అధికారం శాశ్వతం కాదు, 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 గుర్తుపెట్టుకోండి అధికారులు. వీళ్ళు లేని కేసుల్ని అధికారులను అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల మీద కేసులు పెట్టి జైలుకు పంపించాలనే ఆలోచనలో ఎవరైతే ఉంటున్నారో ఈ పార్టీ ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు కావచ్చు, అధికారులు కావచ్చు, సహకరించినటువంటి అధికారులు అందరూ కూడా రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గడిచిన మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేర్చి ఈరోజు మీరు కేవలం ఒక ఈవీఎం ద్వారా ఈ ఈవీఎంలు మేనేజ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని దేశవ్యాప్తంగా చర్చలు జరు జరుగుతున్నాయి. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, దీంట్లో ఎంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యారు, ఇవన్నీ కూడా కాకుండా ప్రస్తుతానికి బయటకు రాకపోవచ్చు. లేటుగానైనా సరే లోతుగా దర్యాప్తులు జరిపి ఎవరెవరు దీంట్లో ఏమేమి చేశారో అన్నీ కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి. ఒక్కొక్కరు చేసినటువంటి తప్పులకు ఖచ్చితంగా శిక్షలు కూడా పడతాయని గుర్తు చేస్తున్నాం, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఒక్కటే ఒకటి మేము కోరుకుంటున్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, మీకు చేతనైతే మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి, మేము కూడా శభాష్ అంటాం. అంతేగాని చేతకాక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా అండగా ఉన్నటువంటి నేతల మీద కుట్ర చేసి కుతంత్రాలు చేసి జైలుకు పంపించేంత మాత్రాన ఇక్కడ ఎవరు భయపడరు, గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మా ఒకటే ఒకటి డిమాండ్, ఈ రోజు ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా మేము రోడ్లోకి వస్తాం, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన మేము నిలబడి పోరాడతామని కూడా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మీకు తగినటువంటి బుద్ధి ప్రజలే తెలియజేస్తారని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు మీ కుమారుడు మీకున్నటువంటి బీజేపీ పార్టీలో కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ కావచ్చు, ఒక్కటే ఒకటి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్ని పథకాలు ఇస్తున్నారో వాటికన్నా రెట్టింపు ఇస్తాం, సంపద సృష్టిస్తాం, ఒక్క పథకం కూడా ఆగదు, వాలంటీర్ వ్యవస్థ ఆగదు, ఆ వ్యవస్థ కూడా పదివేలు జీతం ఇస్తామని ప్రతి ఒక్కరిని మోసం చేసినటువంటి చరిత్ర మీది గుర్తుపెట్టుకోండి. మీరు ఇవన్నీ చేసి మాయ మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేశారని మీ బూటకపు మాటలు మీ మీడియాలో చూపించినంత మాత్రాన ప్రజలు ఎవరూ కూడా నమ్మరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన ఏదైనా నష్టపోయాము, కష్టపడ్డాము అంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు నష్టపోయారు, కష్టపడ్డారు. అదే విధంగా నేను తెలియజేస్తున్నా, ఈరోజు తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆనాడు మా ప్రభుత్వంలో లబ్ధి పొందారు. ఈరోజు మేము ఈరోజు కాలర్ ఎగరేసుకొని తిరిగే దమ్ముంది మాకు. మీరు పద్నాలుగు నెలల పరిపాలన గ్రామాల్లోకి ఒకసారి వెళ్ళండి, గ్రామాల్లోకి వెళ్తే మీ సంగతి ఏమో ప్రజలు తెలుస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద మీరు దృష్టి పెట్టి ప్రజలకు సేవ చేసే విధంగా మీరు నడుచుకోవాలని ఆ భగవంతుడు మీకు ఇంకనైనా మంచి బుద్ధి ఇచ్చి మారి ప్రజలకు మంచి చేయాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.